నమస్తే, మీరు చూస్తున్నది nireekshananews. నేను మీ మ్యాజిక్ రాజా. చేతి కంది వచ్చిన చెట్టంత కొడుకును కోల్పోయిన పుట్టెడు దుఃఖంలోనూ ఓ అభాగ్య కుటుంబానికి ఆపన్న హస్తం అందించడానికి ముందుకొచ్చారు గోదావరిఖని కాకతీయ నగర్కు చెందిన సిరిపురం శ్రీనివాస్ మమతా దంపతులు. గత సంవత్సరం రోడ్డు ప్రమాదానికి గురై మరణించిన తమ కుమారుడు సిరిపురం వంశీ స్మారకార్థం ప్రమాదానికి గురై అచేతన స్థితిలో ఉన్న స్థానిక గంగానగర్కు చెందిన మమతగిరి సతీష్ కుటుంబానికి నెల రోజులకు సరిపడా నిత్యావసర సరుకులను శ్రీనివాస్ మమతా దంపతులు శుక్రవారం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ పుట్టెడు దుఃఖంలో కూడా కుమారుడి యాదిలో ఇతరులకు సహాయపడడం అభినందించదగిన విషయమన్నారు. ఈ నిస్సహాయ కుటుంబానికి సహాయం చేయడానికి దాతలు ముందుకు రావాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సతీష్ తల్లి శోభమ్మ, భార్య ఉమతో పాటు శ్రీనివాస్ కుటుంబ సభ్యులు వాణి, కళాకారులు కాశపాక రాజమౌళి, బోడకుంట వెంకటరాజం, వెంకటలక్ష్మి, మాదరి వాసు, బీర్క లక్ష్మణ్, చంద్రపాల్ తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం ఒకటి రెండు రోజులైతే ఒక కొత్త ఉద్యోగంలో విధులు నిర్వహించాల్సినటువంటి పరిస్థితిలో అంతకంటే ముందు రోజే జరిగినటువంటి ఒక ప్రమాదంలో అర్ధాంతరంగా అసువులు బాసి అందరినీ విడిచి వెళ్ళిపోయాడు సిరిపురం వంశీ. శ్రీనివాస థియేటర్ దగ్గరనే, మన గోదావరిఖని శ్రీనివాస థియేటర్ దగ్గరనే వాళ్ళ ఇల్లు. సిరిపురం శ్రీనివాస్ మమత దంపతుల యొక్క పెద్ద కుమారుడు. ఆ వంశీ యొక్క ప్రథమ వర్ధంతి ఈరోజు. ఇంతటి విషాదంలోనూ కూడా, అంటే చేతికంది వచ్చిన ఒక చెట్టంత కొడుకును కోల్పోయిన విషాద సందర్భంలోనూ తమ కుమారుణ్ణి స్మరించుకుంటూ ఎవరికైనా నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారికి ఏదో కొంత సహాయం చేయాలి నా కొడుకు పేరుపై స్మారకంగా అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు తమ్ముడు సీనును మమత దంపతులు. ఆ సందర్భంగానే ఈరోజు మనం ఇక్కడ గంగానగర్లోని మమతగిరి సతీష్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మమతగిరి సతీష్ వారి యొక్క భార్య ఉమ, అమ్మగారు శోభమ్మ, వీళ్ళకిద్దరు ఆడపిల్లలు.
లారీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి సతీష్ ఒకనొక సందర్భంలో లారీకి వచ్చినటువంటి ఒక చిన్న రిపేర్ను చేస్తున్న క్రమంలో అనుకోకుండా ప్రమాదవశాత్తు ప్రమాదం బారిన పడి పూర్తిగా బెడ్సిక్ కావడం జరిగింది. అచేతనమైనటువంటి అంటే పనులు చేసుకోలేని పరిస్థితికి ప్రమాదకరంగా నెట్టివేయబడ్డాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి అంటే నిన్న తమ్ముడు సీను నేను చంద్రపాలన కలిసినప్పుడు ఇట్లా ఒకరికి హెల్ప్ చేయాలి, నేను ఇంతకుముందు నా దృష్టికి వచ్చిందన్న వాళ్ళు ఎవరో ఎక్కడుంటారో కాస్త కనుక్కొని మనం తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయాలి అని తనకై తానే స్వచ్ఛందంగా నిన్న మమ్మల్ని అడిగిన సందర్భం లోపల మేము ఎంక్వైరీ చేయగా మన మిత్ర కళాకారులు బోడకుంట వెంకటరాజు గారు వాళ్ళ ఇంట్లోనే ఇంటి దగ్గరే అని తెలిసి ఈరోజు ఈ కుటుంబానికి కొంతమేర అంటే ఇచ్చింది తక్కువ ఎక్కువ అని కాదు, ఒక మంచి మనసుతోని ఆ చిన్న కుటుంబానికి సరిపడా కనీసం ఒక నెల రోజులు అటు ఇటుగా అవసరమైనటువంటి కొంత సామాగ్రిని, వంట సరుకును అందించాలనే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు సిరిపురం శ్రీనివాస్ మమత దంపతులు.
సిరిపురం వంశీ ప్రథమ వర్ధంతి సందర్భంగా తమ్ముడు సిరిపురం శ్రీనివాసు వారి యొక్క ప్రథమ పుత్రుని వర్ధంతి సందర్భంగా మా కృషి కల్చరల్ ఆర్ట్స్ సభ్యుడు, అందరం కృషి కల్చరల్ ఆర్ట్స్ కళాకారులము మరియు మ్యాజిక్ రాజా అన్న గారు, చంద్రపాల్ గారు, మాధవ్ వాసు గారు అందరి సమక్షంలో ఏదైతే గంగానగర్లో డ్రైవర్గా ఉంటూ తన విధులు నిర్వహించే క్రమం లోపల అనుకోని ప్రమాదానికి గురై పూర్తిగా అచేతనంగా పడున్న ఆ వ్యక్తికి కొడుకు స్మారకార్థంగా వారికి కొన్ని నిత్యావసర సరుకులను ఇవ్వడం జరిగింది. అలాగే సిరిపురం వంశీ ఆత్మకు శాంతి చేకూరి తమ్ముని కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించి దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైతే సంతోష్ ఉన్నాడో మమతగిరి సంతోష్, ఆయన కూడా
సతీష్.
మిరాకిల్ జరిగి ఆయన కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు సిరిపురం వంశీ ప్రథమ సంవత్సరికం సందర్భంగా సిరిపురం శ్రీనివాసు, మమత వీరిద్దరు దంపతులు వాళ్ళ అబ్బాయి పేరు మీద ఒక నెల సరుకులు మమతగిరి సతీషు ఉమలకు అందించారు. అతను సతీషు వృత్తిరీత్యా డ్రైవర్గా వర్క్ చేస్తుండేవాడు. అనుకోని సమయంలో, అనుకోని సందర్భంలో ఒక యాక్సిడెంటల్గా అతను సిక్ అయినాడు. అతను నిల్చోలేడు, నడవలేడు, పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. దాన్ని ఉద్దేశించి తమ్ముడు సెల్లల్లో వాట్సాప్లో చూసి స్పందించి వాళ్ళ అబ్బాయి మొదటి సంవత్సరికం రోజున తను కూడా ఒక నిర్ణయం తీసుకొని మా అబ్బాయి పేరు మీద ఎంతో కొంత సాయం చేస్తానని వాళ్ళిద్దరు భార్యాభర్తలు అనుకొని వంశీ పేరు మీద ఒక నెల రసాన్ని అందించినారు. వాళ్లకు ఆ దేవుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుకుంటూ, దాతలు ఎవరైనా ఉంటే ఆ యొక్క సతీష్ కుటుంబాన్ని చూసి, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు, వారికి వారికి తోచిన సహాయం స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, కల్చరల్ ఆర్ట్స్ సంస్థలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, తోచిన విధంగా సాయం చేయాలని సతీష్ ఉమలకు కోరుకుంటూ.
మన నిరీక్షణ news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.